Welcome to our channel. సొంత రాశిలో బుధుడు ఈ నాలుగు రాశుల వారికి స్వర్ణమయం మొదలైనట్లే. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకంలో బుధగ్రహం బలంగా మైన స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఆ వ్యక్తికి అవసరమైన ఆనందం, సంతృప్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. బుధుడు రాకతో ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. గ్రహాల్లో చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, సూర్యుడు, రాహువు, కేతులు ముఖ్యమైనవి. ఒక గ్రహం ఒక రాశి నుంచి మరో రాశిలో మారినప్పుడు ఇతర రాశి మీద ప్రభావం ఉంటూ ఉంటుంది. మేషరాశి వారికి ఒత్తిడి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ యొక్క మేషరాశి వారికి ఓపిక పట్టండి, ఫలితం మీదే అవుతుంది. ప్రేమ సంబంధాల్లో కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఒకరి భావాలను మరొకరికి పెంచుకో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓపికతో మీకు ఇదే ఉంటే అన్ని విజయాలు మీవే. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా మీకు ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి యొక్క బుధగ్రహ సంచారం స్వర్ణమయమని చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు, ఈ రాశి వారికి కూడా ఈ యొక్క బుధగ్రహం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. భాగస్వామితో పనిచేసే వ్యక్తులకు అధిక లాభాలు వస్తాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేస్తారు. మీ భాగస్వామితో మీ బంధం బలపడుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే బలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. కొన్ని ప్రభుత్వ ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. సింహరాశి వారు, మీ ఆందోళన అంతా ముగుస్తుంది. బుధుడి వల్ల ప్రతి రంగంలోని విజయం మీదే అవుతుంది. ఆఫీస్లో మీరు చాలా గౌరవం లభిస్తుంది. వ్యాపారంలో భారీ లాభాలు ఉంటాయి. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మకర రాశి వారు, నవపంచమ రాజయోగము బుధుని అనుకూలతతో పదోన్నతి లభిస్తుంది. ఉద్రిక్తత నుంచి బయటపడతారు. వ్యాపారం చేసేవారికి కొత్త ఆదాయ మార్గాలు మూసుకొస్తాయి. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి వాతావరణం గడుపుతారు. ఈ విధంగా ఈ యొక్క మూడు రాశుల జాతకులకు ఇది ఒక శుభ సమయం అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.